నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
రే సన్నాసి నర సన్నాసి, నాకు కొడాక నాలుగు చీలేస్తా మళ్ళీ.
పిచ్చి కుక్క ఎవడాడు పవన్ కళ్యాణ్ అనేవాడు? పిల్లల్ని మార్చడం కాదు నువ్వు.
పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా,
నీకు నువ్వే ఎమ్మెల్యే కాలేదు, నీ పార్టీలో ఒకడు కూడా లేడు.
ఆ ఇంట్లో ఇల్లాలు మాత్రం దత్తపుత్రుడి గారి ఇల్లు హైదరాబాద్లోనే, కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు మాత్రం ప్రతి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు మారిపోతా ఉంటారు. వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకుని నాలుగేళ్లకు ఒకసారి భార్యను మార్చలేం.
రిజల్ట్స్ రోజు నీకు చూపిస్తా, పిఠాపురంలో నువ్వు ఓడిపోబోతున్నావు, రాసుకో. నువ్వు శాసనసభకు వెళ్లే నైతిక అర్హత నీకు లేదు, భవిష్యత్తులో రాదు, గుర్తుపెట్టుకో.
నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గానీ, జగన్మోహన్ రెడ్డి గారు గానీ, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు గానీ.
64,000 పైచిలుకు మెజారిటీతో దూసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఘన విజయం సాధించారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం గతంలో ఎన్నడూ లేనంతగా మెజారిటీగా పవన్ కళ్యాణ్ బ్రేకింగ్ వార్త అందుతోంది.
అరే నాకు రాజకీయం తెలియదు అనుకున్నారు.
వైకాపా బూతు నేతలకు పోలింగ్ బూతుల్లోనే ఓటర్లు బుద్ధి చెప్పారు.
బూతుల మంత్రిగా బిరుదు సంపాదించుకున్న నానిని నియోజకవర్గ ప్రజలు అసహ్యించుకున్నారు. కొడాలి నాని దోస్తు వల్లభనేని వంశీని గన్నవరం ఓటర్లు చీకొట్టారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా నోరు పారేసుకునే రోజాను ఓటర్లు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసరావుకు ఓటర్లు తగిన బుద్ధి చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలోనే ఒక సునామీని చూస్తున్నాం.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.
175 సీట్లు పోసిన వైసీపీ కేవలం 15 సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది. 21 సీట్లు పోటీ చేసింది, 20 సీట్ల ఆధిక్యంలో ఉంది.
ఏపీలో కూటమి గెలుపు సంపూర్ణం. పవన్ చెప్పిన పొత్తు మాట ఏపీ రాజకీయ ముఖ చిత్రాన్ని తిరగరాసింది.
ప్రజలు కూటమి వెంట నిలిచారు.
ఎగ్జిట్ పోల్స్ అంచనాలని కూడా తలకిందులు చేస్తూ పవన్ పార్టీ విజయం సాధించింది.
ఫ్యాన్ రెక్కలు తుక్కు తుక్కయ్యాయి. వైకాపా కేవలం 5 జిల్లాల్లో ఉనికి చాటుకుంది. 8 జిల్లాల్లో కనుమరుగైంది.
Man of the moment, all eyes on this man, Pawan Kalyan.
Credit should be given to one man called Pawan Kalyan.
100% strike rate.
और जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है। पवन नहीं, आंधी है।
The only man to be called from the Telugu speaking bastion was Mr. Pawan Kalyan.
ये पवन नहीं, ये आंधी है।
The Power Star could be set for some major power play in Andhra Pradesh. Kalyan, popularly known as the Power Star,
And now his name can also give 100% mandate in election. He is Power Star Pawan Kalyan.
ఇంతింతై నవటుడింతై మరియు దానింతై నవో విధిపై నంతై తోయిద మండలాగ్రవణ కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రుని కంతై సూర్యుపై నంతై మహర్వాటిపై నంతై సత్య పదోడు గుర్చు బ్రహ్మాండంత కల్మట్టి. వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన.